ఉదయం నుంచి ఎప్పుడా ఎప్పుడా మేము ఎదురు చూస్తున్నాం. ఈరోజు ఉదయం నుంచి వచ్చినటువంటి మా ఆశను దేవుడు తీర్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఓకే, చిన్న ప్రార్థన చేయొచ్చు. సుధాకర్ చిన్న ప్రార్థన.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఈ సమయం అందు, ఈ శుభదినమందు ప్రభా, కూడి స్తుతించి ఆరాధించే ధన్యత మీరు నాకు మాకు ఇచ్చారని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. మీరు మమ్మల్ని ప్రేమించిన ప్రేమించి ఇచ్చిన అమ్మని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. నైనా గతించి సం- తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రభా ఎంతో మమ్మల్ని చక్క- తన సొంత బిడ్డలా చూసుకుని ప్రభా, మాకు ఏ అవసరం కావాలన్నా తన అవసరాలు గుర్తించి మాకు ఎంతగానో సహాయం చేస్తారు ప్రభా. నైనా అమ్మ నీ సం- గతించిన సంవత్సరాన్ని కాచి దాచి కాపాడి ఈ యొక్క నూతన సంవత్సరంలో మనకు నూతన దయాకిరీటాన్ని ఇచ్చినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. నైనా మేమే కాదు ప్రభా, ఇంకా అనేక మందికి అమ్మ ఎంతగానో సహాయ సహకారాలు ఇస్తూ ప్రభా, అనేక మందికి ప్రభా నైనా నైనా స్తుతి ఒక మంచి పోషకురాలుగా, మంచి దాసురాలుగా మీరు నిలబెట్టుకున్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. నైనా నీ కుమార్తె ఎక్కడికి వెళ్ళి ఏ పరిచర్య చేసినా, నీ వాక్యం ఎక్కడ అందించినా తన నోట మీరు ఉండండి, నడిపించండి ప్రభానైనా. దేవా, నీ వాక్కులతో అనేక మందిని రక్షించడానికి మీరు కృప చూపించండి ప్రభానైనా. అనేక ఆత్మలకు తల్లిగా నీ తల్లిగా మీరు ఉంచండి దేవా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభానైనా. దేవా, అమ్మకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభానైనా. నవనూతనమైన కృపలు మీరు దయచేయండి ప్రభా. నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదాలు, నూతన దీవెనలు మీరు దయచేయండి ప్రభానైనా. అనేక నూతన ఆత్మలు రక్షించడానికి కృప మీరు అనుగ్రహించండి, సహాయం చేయండి ప్రభానైనా. ప్రభా, అమ్మకు మంచి ఆరోగ్యం దయచేస్తున్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు దేవనైనా. ఈ సంవత్సరం మొదలుకొని అనేక సంవత్సరాలు అనేక పుట్టినరోజు చేసుకోవడానికి అమ్మకి మంచి ఆరోగ్యం ఆయుష్ దయచేస్తారని నమ్ముచు వచ్చిన ప్రార్థన పాస్టర్ని చేర్చుకుని త్వరలో రాని యేసు ప్రభు నామమున అడిగి వేడుకుంటున్నాం ప్రియ పరలోకపు తండ్రి.
ఆమేన్. నమస్కారం. ఈరోజు మరీ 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 ప్రాముఖ్యమైనటువంటి ఆశ్రమానికి ఉన్నతమైనటువంటి రోజు. ఎందుకంటే ఈ పిల్లలను గత తొమ్మిది సంవత్సరాల బట్టి నుంచి ఎంతో వారికి ఉన్న దానిలో ఒకలా ఇద్దరా అని కాదు, ఎన్నో సేవలను అందిస్తున్నారు. నిజమైనటువంటి దైవ ప్రేమ ఉంటే అది ఉన్నతమైనటువంటి కృపలో భావిస్తే అది ఎల్లలేనటువంటి ఉన్నతమైనటువంటి స్థానముగా భావించవచ్చు. ఈరోజు నేను రాసినటువంటి ప్రతి ఒక్క అమ్మ మీద కావ్యం కానీ, అమ్మ మీద పాట కానీ ఎంతో నాలో నా గుండెల్లో నుంచి వచ్చినది ఇదే. అయితే ఈరోజు అమ్మ మీద మరొక వసంతంలోనికి అడుగుపెట్టినందుకు దేవుని నామం మరింతగా మహిమపరుస్తూ అమ్మకు విశేష తెలియచేద్దామా? మరొకసారి తెలియచేద్దామా? నవనూతనమైనటువంటి కృపతో, నవనూతనమైనటువంటి ఆశీర్వాదంతో దేవుడు నింపులాగున ఈ నేను రాసినటువంటి ఈ చిన్న కీర్తన ద్వారా దేవుని నామం మరింతగా మహిమపరుస్తాను. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్. అనురాగం ఆప్యాయతలు మా అమ్మ సొంతమేగా, ఆనందం ఆహ్లాదము మా అమ్మ హృదయమేగా, అనురాగం ఆప్యాయతలు మా అమ్మ సొంతమేగా, ఆనందం ఆహ్లాదము
మా అమ్మ హృదయమేగా,
నీ దయలో
నీ కృపలో నేటి వరకు కాపాడినావు, నీ దయలో నీ కృపలో
నేటి వరకు
కాపాడినావు.
హ్యాపీ బర్త్డే
అమ్మా, హ్యాపీ హ్యాపీ బర్త్డే అమ్మా, హ్యాపీ బర్త్డే అమ్మా, హ్యాపీ హ్యాపీ బర్త్డే అమ్మా. అనురాగం ఆప్యాయతలు మా అమ్మ సొంతమేగా, ఆనందం ఆహ్లాదము మా అమ్మ హృదయమేగా.
మంచి మనసు కలిగిన నీవు వెలుగు నింపావమ్మా.
మంచి మనసు కలిగిన నీవు మా బ్రతుకులలో వెలుగు నింపావమ్మా.
దేవుని ప్రేమలో దైవ భక్తితో నీవెదిగినావమ్మా.
దేవుడి ప్రేమలో దైవ భక్తిలో నీవెదిగినావమ్మా, నీవెదిగినావమ్మా, నీవెదిగినావమ్మా మా సత్యవాణి అమ్మా. హ్యాపీ బర్త్డే అమ్మా, హ్యాపీ హ్యాపీ బర్త్డే అమ్మా. అందరూ చూద్దాం. హ్యాపీ బర్త్డే అమ్మా, హ్యాపీ హ్యాపీ బర్త్డే అమ్మా,
హ్యాపీ హ్యాపీ బర్త్డే అమ్మా,
హ్యాపీ హ్యాపీ బర్త్డే అమ్మా, హ్యాపీ హ్యాపీ బర్త్డే అమ్మా. హ్యాపీ బర్త్డే మరొకసారి చెప్పండి.
నీ జన్మ వేడుక ఆ దేవుని కానుక, జీవించు కలకాలం యేసులో నీవిక. నీ జన్మ వేడుక ఆ దేవుని కానుక, జీవించు కలకాలం యేసులో నీవిక. Happy birthday to you, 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 happy birthday to you.
నీ జన్మ వేడుక ఆ దేవుని కానుక, జీవించు కలకాలం యేసులో నీవిక. నీ జన్మ వేడుక. తన కంటి పాపలాగా నిన్ను కాచెనేసయ్యా, తన రెక్కల నీడలో నిన్ను దాచునేసయ్యా. తన కంటి పాపలాగా నిన్ను కాచెనేసయ్యా, తన రెక్కల నీడలో నిన్ను దాచునేసయ్యా. వాక్యమును ధ్యానించు, మోకరించి ప్రార్థించు, క్రీస్తుకై సాక్షిగా జీవించు నీవిలాగా. నీ జన్మ వేడుక ఆ దేవుని కానుక, జీవించు కలకాలం యేసులో నీవిక. నీ జన్మ వేడుక.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమానికి ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ ఎంతో తన వంతుగా ఈ పిల్లలను ఆదుకుంటున్నటువంటి కొయ్యలగూడెంకు చెందిన అమ్మ సత్యవాణి గారి యొక్క బర్త్డే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లల్లో మధ్యలో కేక్ కటింగ్ చేసి పిల్లలందరికీ కూడా గొప్ప అన్నదానం చేయటం జరుగుతుంది. ఈరోజు అమ్మ ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో చేసుకోవాలి. ఆ భగవంతుడు నీకు నిండు నూరేళ్ళ ఆయుష్ ఆరోగ్యాన్ని ప్రసాదించాలని, ఆ దేవాతి దేవుని యొక్క కృప నీకు ఎల్లవేళలా ఉండాలని ఆశిస్తూ అమ్మకు హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా?
దీర్ఘాయువునిచ్చి పరచునేసయ్యా,
మరొకసారి తెలియచేద్దామా?
నుండి
ఈరోజు ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నటువంటి అమ్మకు ఆ దేవాతి దేవుని యొక్క మహాకృప తోడిన అనుగ్రహించులాగా ఈరోజు ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నందుకు అమ్మకు ధన్యవాదాలు తెలియచేద్దాం.
దీవించునుగా. దీర్ఘాయువునిచ్చి పరచునేసయ్యా, సీయోనులో నుండి నిన్ను దీవించునుగా.
మరొకసారి తెలియచేద్దామా?
యెహోవాయందు నీవు భయభక్తులు కలిగుండు, నిన్ను దీవించు యేసు నిత్యము తోడుండగా.
అమ్మ కోసం చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జయగల మా యేసు, నీకే స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం. అనుదినము నీ పిల్లలను పెంచి పోషిస్తున్నారు. ఈరోజు అమ్మ సత్యవాణి గారి యొక్క బర్త్డే సందర్భంగా ఈరోజు ఈ పిల్లల మధ్యలో కేక్ కటింగ్ చేసి పిల్లలకి చక్కని అన్నదానం చేయించడం జరుగుతుంది.
నీ జన్మ వేడుక ఆ దేవుని కానుక, జీవించు కలకాలం యేసులో నీవిక.
నీ పిల్లలు ఎంతైతే నీ పిల్లల కోసం ఖర్చు పెట్టారో ముప్పై అరవదంతులు నూరంతులు మీరు ఫలింపచేయండి.
నీ జన్మ వేడుక ఆ దేవుని కానుక, జీవించు కలకాలం యేసులో నీ.
ఒక ఉన్నతమైనటువంటి కృప నీ బిడ్డలకు మీరు దయచేస్తారని నమ్ముచు ప్రభుత్వ ఆయుష్ ఆరోగ్యాన్ని ప్రసాదించి సహాయం చేస్తారు నడిపించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి.